ఈ ఆలయ గర్భగుడిలో అసలు గాలి అనేది రాకుండా కనీసం కిటికీలు, రంధ్రాలు లేకుండా నిర్మించిన అప్పటి టెక్నాలజీ ఇప్పటికీ ఎవ్వరికీ అర్థం కాదు. ఇక్కడ ఉన్న వైట్ హౌస్ దాదాపుగా వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించారని చెబుతారు. ఇంకా చెప్పాలంటే గోపురం పైన ఉన్న శిల్పాలను గమనిస్తే రోదసీలోకి వెళుతున్న వ్యోమగాములను తలపిస్తాయి. మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇంతటి టెక్నాలజీ ఉన్న ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఇక్కడ దాగి ఉన్న మరిన్ని ఆశ్చర్యకర నిజాలు ఏంటనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రం కాంచీపురం జిల్లాలో మహాబలిపురం కలదు. ఇవి యునెస్కో వారి చేత సంరక్షించబడుతున్న హెరిటేజ్ ప్రదేశాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. అయితే ఏడవ శతాబ్దంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన పల్లవరాజుల రాజ్యానికి ప్రముఖ తీర పట్టణం. ఈ పట్టణానికి అప్పుడు రాజుగా ఉన్న మామల్ల పేరు మీద కట్టించబడిందని చరిత్రకారుల అభిప్రాయం. పూర్వం బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించడం చేత మహాబలిపురం అనే పేరు వచ్చిందని చెబుతారు. ఇక్కడ ఉన్న గుహాలయాలు ప్రతి పర్యాటకుణ్ణి విశేషంగా ఆకట్టుకుంటాయి. పల్లవులు పరిపాలనా కాలంలోనూ ఈ ప్రాంతం స్వర్ణయుగంగా వెలుగొందింది. ఇంకా వీరు దీనిని మంచి రేవు పట్టణంగా తీర్చిదిద్దారు. దానికోసం ఇక్కడ కొండ మీద ఒక లైట్ హౌస్ నిర్మించారు. ఒక అద్భుతమైన శిల్పకళా స్థావరమైన మహాబలిపురంలో చూడవలసిన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. అవి ఏంటనేది ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. ఏటవాలు కొండపైన ఏ ఆధారం లేకుండా పురాతన కాలం నుండి పడిపోకుండా అలానే ఉంది. ఇది చూడడానికి ఒక విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఒక చెట్టుకి కాసే కాయలు అరచెయ్యంత పరిమాణం కలిగి ఉంటాయి. ఇంకా అర కిలోమీటర్ పొడవులో ఉండే పాండవ రథాలు, అతి సుందరమైన సీషోర్ టెంపుల్ ఉన్నాయి. సముద్రం ఒడ్డున అందమైన గోపుర గుడి ఉంది. ఇక్కడ అనేక దేవాలయాలు పెద్ద పెద్ద శిలలతో చెక్కబడ్డాయి. వీటినే గుహాలయాలు అంటారు. ఆరు వందలు ఏడు వందల సంవత్సరాల మధ్య మహాబలిపురంలో పల్లవరాజుల ఆధ్వర్యంలో శిల్పులు పెద్ద పెద్ద శిలలకు హస్తకళా నైపుణ్యంతో జీవం పోసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అయితే ఏడవ శతాబ్దంలో నిర్మించిన ఏకశిలా రథాలు పాండవుల రథాలంటారు. ఈ ఐదు రథాల్లో నాలుగు ఏకశిలలతో నిర్మించబడ్డాయి. పల్లవుల కళా నైపుణ్యానికి వీటిని ప్రతీకలుగా చెబుతారు. దక్షిణ భారతదేశంలోనే పురాతనమైన ఆలయం షోర్ టెంపుల్. ఇది ఎనిమిదవ శతాబ్దంలో ద్రావిడుల శైలిలో నిర్మించబడింది. ఇక్కడ గణేశుడి గుడి కూడా చక్రాలతో కూడిన రాతి రథంగా మలచబడి ఉంటుంది. ఇక్కడ నిర్మించిన తొమ్మిది గుహాలయాలు ఉన్నాయి. ఒక గుహాలయంలో మహిషాసుర మండపం ఉంది. ఈ మండపంలో మహిషాసురుడికి మరియు శక్తికి దేవతగా చెప్పే దుర్గామాతకి పోరాటం, రాక్షసులని సంహరించే దృశ్యం చెక్కబడింది. ఇక్కడ నల్లరాతితో చెక్కబడిన నంది, సింహం, ఏనుగు మొదలగు శిలారూపాలు సజీవంగా కనిపిస్తాయి. ఇంకా కృష్ణ మండపంలో రాతి మీద భాగవత కథ శిల్పరూపంలో అద్భుతంగా చెక్కబడి ఉంది. ఇలా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా పర్యాటకుల చూపు తిప్పనివ్వకుండా విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.